Hi friends, welcome to N C local news. ఈరోజు మనం సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల కేంద్రంలోని ఈద్గా వెనక వైపు ఉన్నటువంటి కాలనీలో మన all Madina tailors and garments ఇక్కడ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ కొత్త కొత్త డిజైన్లతో కొత్త కొత్త రకమైన స్టిచ్చింగ్ చేస్తూ షర్ట్లు అయితే కన్నా హోల్సేల్ ధరలకే రిటైల్ అమ్ముతారు, హోల్సేల్ ధరలకు అమ్ముతారు, షాపులకు కూడా అందిస్తారు.
ఇది
చూడొచ్చు, ఫైబ్రిక్ క్లాత్ అనమాట, మంచి క్లాత్, స్మూత్ క్లాత్. ప్రతి ఒక్కరూ యూజింగ్ యూజ్ అండ్ త్రో కూడా చేయొచ్చు, అలాంటి క్లాత్ కూడా ఉన్నాయి మన దగ్గర.
वो షాంపులు देखो సిట్ కర్తింగనా.
వీళ్ళు టోటల్లీ ఆల్ మదీనా గార్మెంట్స్ వాళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ మన నల్లచెరువులోనే ఇరవై మంది ఉపాధి కల్పిస్తూ బాబ్జాన్ అన్న ఇక్కడ గార్మెంట్స్ని కూడా ఏర్పాటు చేసి హోల్సేల్కే మనకి షాపులకు అందిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళ దగ్గరే మంచి ఆఫర్లతో మంచి సంవత్సరం పాటు ఈ గార్మెంట్స్లో అయితే కన్నా ఒకటే ఆఫర్ ఉంటుందన్నమాట. ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, చూడండి ఇక్కడ ఏమేమి లభిస్తాయో, షర్ట్ ఎంత పడుతుందో ఇప్పుడు అడిగి తెలుసుకుందాం, వెళ్దాం రండి. మదీనా గార్మెంట్స్లో అయితే కనుక ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు వీళ్ళు.
బెంగళూరు నుంచి
చూడొచ్చు మనం ఎంత పెద్ద షాప్ అయినా ఏర్పాటు చేశారు. దాదాపు ఇరవై కుట్టు మిషన్లు పెట్టి బెంగళూరు, హైదరాబాద్ వివిధ ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే మన టైలర్లకు కూడా ఉపాధి కల్పిస్తూ బాబ్జాన్ అన్న ఇక్కడే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఇంటిలోనే ఇల్లు స్టిచ్చింగ్ చేస్తూ మంచి ధరలకి, హోల్సేల్ ధరలకి షర్ట్లు కూడా అందిస్తున్నారు. అలాగే రీటైల్ కూడా అమ్ముతున్నారు. మన నల్లచెరువు ప్రజలు అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కూడా అదే ధరకి అందించాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నారు. అదే చూడొచ్చు మనం, మంచి క్లాత్ అనమాట. ఏ క్లాత్ అన్నా తీసుకో, స్మూత్ క్లాత్. స్టూడెంట్ల దగ్గర నుండి పెద్దవాళ్ళు X L, S, X L, M, double X L వివిధ సైజులు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఎవరైనా ఇంకా పెళ్ళిళ్ళు కానీ వివిధ శుభ కార్యక్రమాలకు కానీ వీళ్ళ దగ్గర మంచి క్లాత్ అనేది దొరుకుతుంది. మనం ఓన్ డైరెక్ట్ ఇక్కడికి వచ్చి ఈ క్లాత్ని ఎంచుకొని ఏది కావాలన్నా అది ఎంచుకున్న తర్వాత మనకి నచ్చిన తర్వాత ఇరవై కావాలా ముప్పై షర్ట్లు కావాలా ఒకేసారి ఇచ్చామంటే ఒకటేసారి ఆల్తి, ఒకేసారి స్టిచ్చింగ్, ఒకేసారి మీకు చెప్పిన టయానికే మీకు వీళ్ళు బాబ్జాన్ అన్న వాళ్ళు ఆల్ మదీనా గార్మెంట్స్ వాళ్ళు వెంటనే రెండు రోజులు అంటే రెండు రోజుల టైంలోనే మీకు ఒకటే ఆల్తితో ముప్పై షర్ట్లు కూడా ఒకేసారి ఒకే రోజులోనే ఇచ్చే అంత కెపాసిటీ కూడా ఈ గార్మెంట్స్లో ఉంది. కాబట్టి మనం ఎవరైనా కానీ ఏదైనా శుభ కార్యక్రమాలు జరుపుకునే జరిగేటప్పుడు, పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు, పెళ్ళిళ్ళకి కానీ ఎవరికైనా కానీ మంచి ధరలకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి.
యాభై షర్ట్లు ఒక కలర్కి.
చూద్దాం రండి, పెద్ద షాప్ అనమాట. ఈ షాప్లో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మన నల్లచెరువులో ఇంత పెద్ద షాప్ ఉందని కూడా ఇన్ని రోజులకి మనకు కూడా తెలిసింది. ఇప్పుడు అందుకోసం ఈ వీడియో ద్వారా అందరికీ ఉపయోగపడాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని బాబ్జాన్ అన్న కోరుకుంటూ దీనికోసం ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాను. మన దగ్గర ఏమేమి దొరుకుతాయన్నా?
మన దగ్గర pants, shirts and formal pants, jeans pants అన్నీ అవైలబుల్లో ఉంటాయన్నా.
Okay,
ఇవి వచ్చేసి థౌజండ్కి four shirts, S M L X L double X L వరకు.
any size?
Any sizes, any sizes.
Okay okay, super ఉంది నా క్లాత్.
కలర్లు, కలర్ చూడు, క్వాలిటీ చూడు.
ఏ సైజ్ ఎంతనా ఇవి?
మొత్తం వెయ్యికి నాలుగు, డబల్ షోలర్, డబల్ స్టిచ్చింగ్, మొత్తం డబల్ షోలర్.
వెయ్యికి ఎన్ని? వెయ్యికి నాలుగు.
మీరు వేరే షాపుల్లో చూసిండొచ్చు, ఇట్లా సింగిల్ షోలర్ అయితే ఇట్లా స్టిచ్చింగ్ వస్తుంది సింగిల్ షోలర్కి.
ఓకే ఓకే
మన దానికి అట్లా మొత్తం అంతా డబల్ స్టిచ్చింగే ఉంటుంది. ఎక్కడ ఎత్తుకునే ఉడక డబల్ షోలర్. కలర్స్ ఎన్ని కలర్స్ ఎన్ని కలర్లు అయినా అవైలబుల్లో ఉంటాయి. ఒక్కొక్క కలర్లో యాభై పీసులు దిగుతాయి.
ఓకే ఒక్కసారి కటింగ్ పడితే మనకి యాభై పీసులు.
ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ ఒక తూరు కటింగ్ చేసి వెయ్యి షర్ట్లు కటింగ్ అవుతాయి, వెయ్యి షర్ట్లు మన షాప్లో.
అబ్బా మన షాప్లో. ఓకే.
ఇప్పుడు ఇది లెలిన్ ఫ్యాబ్రిక్. ఈ లెలిన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి పద్దెనిమిది కలర్లు అవైలబుల్. ఈ పద్దెనిమిది కలర్లు కూడా ఎనిమిది వందల యాభై పీసులు. చూడండి ఎలా ఉన్నాయి షర్ట్స్.
ఇప్పుడు ఈ షర్ట్నా వెయ్యికి చూడండి, ఇక్కడ చూస్తుండొచ్చు, వెయ్యికి నాలుగు, వెయ్యికి నాలుగు, వెయ్యికి నాలుగు, ఏదైనా తీసుకోండి.
నాలుగు ఏదైనా తీసుకోండి, వెయ్యికి నాలుగు.
వెయ్యికి నాలుగు, వెయ్యికి నాలుగు, వెయ్యికి నాలుగు.
ఈ షర్ట్లు కూడా అంతే, ప్లెయిన్ చెక్స్ ప్రింట్ యాభైనా తీసుకో.
నా ఎనీ ఏ రోజైనా రండి, మీ దగ్గర సంవత్సరం నా బుద్ధికి ఒకటే ఆఫర్, ఒకటే.
ఏ రోజైనా సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఒకటే ఆఫరే, ఒకటే ఆఫరే.
ఓకే.
ప్యాంట్లు కానీ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఫుల్ స్ట్రెచబుల్. అందరి దగ్గర ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అంటారు, మన దగ్గర ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ ఒక pant, two pant nine hundred.
Okay. Formal ప్యాంట్స్నా?
దీంట్లో కలర్స్ వచ్చేసి ఎయిట్ కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. అంతా బ్రాండ్ ఫిట్టింగ్ ప్యాంట్స్ చూడండి.
ఫార్మల్
ఫార్మల్ ఫార్మల్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ వరకు అవైలబుల్ సైజెస్. దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి మొత్తం డబల్ బ్యాక్ సైడ్ కూడా డబల్ ప్యాకెట్. ఐరన్ చూడండి ఒక తూరు ఎలా ఉందో.
సూపర్ ఉందన్నా.
ఇది కూడా మనమే ఓన్ స్టిచ్చింగ్ చేస్తాం. లోపలంతా కాటన్ క్లాత్. సైజెస్ కూడా ఫార్టీ సైజెస్ వరకు అవైలబుల్లో ఉంటాయన్నా. Full guarantee.
నా వైట్ షర్ట్లోనా మన పెళ్లి కొడుకులకి కావాల్సిన వస్తువులు ఉంటాయి వైట్నా?
వైట్ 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 షర్ట్లు వైట్ ప్యాంట్లు కూడా అన్నీ అవైలబుల్లోనే ఉంటాయన్నా.
ఓకే.
ఇవన్నీ ప్యాంట్లు చూడండి, ఏ కలర్ అయినా తీసుకో, ఏ కలర్ అయినా అవైలబుల్.
వేసే కింద వెయ్యికి మూడు, వెయ్యికి మూడు.
వెయ్యికి మూడు ప్యాంట్స్, ఫార్మల్ ప్యాంట్స్ వెయ్యికి మూడు,
ఓకే, వెయ్యికి మూడు. ఓకే, ఏదైనా తీసుకోండి, వెయ్యికి మూడు.
ఏదైనా తీసుకోవచ్చు.
Any colour, any size.
ఎన్ని కలర్స్ ఎన్ని సైజెస్.
ఓకే
ఈ ప్లెయిన్ షర్ట్ చూడండి, మీకు ఈ కలర్ లేదు అనే పని లేదు. మీరు ఏ కలర్ తొడగాలన్నా ఆ కలర్ మా ఫ్యాక్టరీలో అల్మదన్ గార్మెంట్స్లో అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ చూడండి, క్వాలిటీ చూడండి. మీరు వేరే షాపుల్లో తీసింటారు, అయినా ఒక్క తూరు మన షాప్కు విజిట్ చేసి చూడండి ఫ్యాబ్రిక్ ఎలా ఉందో. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు, ఎస్ఎంఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఒకటే ప్రైస్ చేస్తే, ఎందుకంటే మన ఊర్లో ఉండే కస్టమర్లంతా మన ఊర్లోనే ఒక ఫ్యాక్టరీకి వచ్చి పర్చేజింగ్ చేస్తే ఎలా ఉంటుందో మీరే చూడండి. అన్ని షాపులకు వెళ్ళి పర్చేజింగ్ చేసింటారు, ఒక్క తూరి మా ఫ్యాక్టరీకి విజిట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒక తూరు వచ్చేసి మా క్లాత్, మా ఫ్యాబ్రిక్, మా స్టిచ్చింగ్ చూడండి మీరు ఎలా ఉంటుంది అనేసి.
అన్న, వైట్ అయితే కన్నా అదిరిపోయిందన్న. ఒకేసారి అయితే కన్నా చూడొచ్చు.
వైట్ ఏ మీకు ఏ కలర్లో అయినా కూడా ఈ కలర్ లేదు అనే పని లేదు మీకు, మొత్తం కలర్స్ అవైలబుల్లోనే ఉంటాయి. ప్రింట్ షర్ట్ చూడండి, ఎక్దమ్ స్మూత్. ఇప్పుడు మన జిల్లా నాన్న కూడా వేసినాడు, అడగండి ఎలా ఉన్నదో ఫ్యాబ్రిక్
నాకు అన్ని షర్ట్లు బాగా నచ్చాయి, కానీ వైట్లో అయితే కన్నా దుమ్ము దులిపేటట్లు ఉంది.
ఎట్లుందినా.
వైట్ చూస్తేనే కొనేయాలనిపిస్తుంది, అలా ఉంది వైట్ అయితే కన్నా, ప్యూర్ మిల్కీ వైట్.
మొత్తం అంతా
నా పెళ్లి కొడుకులకి అయితే కన్నా ఒకవేళ ఇరవై ముప్పై షర్ట్లు ఆర్డర్ ఇస్తే ఎన్ని రోజులు ఇచ్చేస్తారు నా మీరు?
ఇచ్చేస్తాం టూ డేస్ అంతే అంతే.
అంతే. ఓకే
అంటే వైట్ ఎనీ టైం స్టాకే ఉంటుంది మన దగ్గర.
ఓకే ఓకే.
మొత్తం ప్యాకింగ్ కూడా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, లోకల్ ప్యాకింగ్ ఉండదు. మీరు ఏ షర్ట్లైనా తీసుకోండి, ఏ కట్టలైనా తీసుకోండి, మొత్తం కట్టలో కూడా ఇట్లా S M L X L double X L వరకు సైజెస్ వచ్చేస్తాయి.
షాపుల వాళ్ళు విజిట్ చేయాలంటే మీ నెంబర్నా, మొబైల్ నెంబరు?
ఆ number nine six seven six five zero five nine double seven మా నెంబర్ కాంటాక్ట్ కాండి ఫ్రెండ్స్. అందరూ ఒక తూరి మా గార్మెంట్స్కి విజిట్ చేయండి. ఇక్కడ హోల్సేల్ ఉన్నది, రీటైల్ ఉన్నది. మీరు ఎన్ని షర్ట్లు అయినా తీసుకోవచ్చు, వంద అయినా తీసుకోవచ్చు, రెండు వందల షర్ట్లు అయినా తీసుకోవచ్చు, పది షర్ట్లు అయినా తీసుకోవచ్చు. నాలుగు షర్ట్లు తీసుకునే వెయ్యి రూపాయలే, మూడు ప్యాంట్లు తీసుకునే వెయ్యి రూపాయలే. మీకు ఆల్రెడీ కుట్టి స్టిచ్చింగ్ సైడ్ మొత్తం అంతా డబల్ స్టిచ్చింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ అయ్యేది ఉండదు, అంతా ప్రీమియం క్వాలిటీనే సరుకు. వచ్చి చూడండి. మన లేబుల్ వచ్చేసి ఓన్ లేబుల్ ఎస్ఎండి ఇట్లా ఉంటుంది మన లేబుల్. ఇక్కడ పాకెట్ పైన కూడా ఉంటుంది ఎస్ఎండి అనేసి.
ఎస్ఎండి. ఓకే
మీరు ఈ క్లాత్ ఎక్కడైనా చూడకండి, మనదే లేబుల్ ఉంటుంది. ఎందుకంటే మీరు ఎక్కడెక్కడో షాపింగ్ చేసినారు ఫ్రెండ్స్. ఒక్కతూరు మా ఆల్మేదినా గార్మెంట్స్, ఓర్వా రోడ్డు, జెండా ఈద్గా కాలనీ. మీకు ఇంకా గుర్తుకు తెలియకంటే పాత జెండా యాప్ అని ఉండే, దాని వెనక వీధే మంది. వచ్చి ఒక తూరు విజిట్ చేయండి. ఇలా ఫ్యాబ్రిక్ వస్తాయి శాంపుల్స్ మనకి బాంబే బెంగళూరు నుంచి. ఈ ఈ ఫ్యాబ్రిక్ని మనం ఒక తూరు వాష్ చేసి ఏది క్వాలిటీ బాగుంటే అదే ఫ్యాబ్రిక్ ఇక్కడ మనము స్టిచ్చింగ్ చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్యాబ్రిక్ మొత్తం అంతా ఇప్పుడు ఇక్కడ స్టిచ్చింగ్లోనే ఉన్నది. ఆల్రెడీ రెడీ అయింది సరుకు. ఇది చూపిస్తున్నాను. ఇట్లా మొత్తం అనేసి ప్లెయిన్ ఒక ట్రిప్కి వచ్చేసి పద్దెనిమిది ఇరవై కలర్లు దీంట్లో సెలక్షన్ చేస్తాం మేము. ఇది ఫ్యాబ్రిక్ వస్తుంది. దీన్ని వాష్ చేసిన తర్వాత ఇది మనకు నచ్చితేనే, కలర్ షేడ్ కాకుండానే మనము తెప్పించుతాం
ఓకే. దీంట్లో మనం ఏదైనా డిజైన్ తీసుకోవచ్చా?
మొత్తం అనేసి.
డిజైన్ డిజైన్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చా?
చూడండి, ఇప్పుడు మీకు చూపించిన షర్ట్లోనే క్లాత్లోనే షర్ట్లు కూడా రెడీ అయినాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు మన అబ్బాయి ఉన్నాడన్నా, ఇప్పుడు చూడొచ్చు.
మీరు
ఈ ఈ అబ్బాయిలు కూడా అదే సేమనా? ఇప్పుడు చూడొచ్చు.
వీళ్ళకా వీళ్ళ సైజు కూడా ఐదు, వెయ్యికి ఐదు పిల్లలది వెయ్యికి ఐదు, ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ సిక్స్ వరకు
ఇప్పుడు అంతేనా? వెయ్యికి ఇలా సైజుకి అయితే వెయ్యికి ఐదు ఇలా సైజు. చిన్న పిల్లలకైతే వెయ్యికి ఐదు. ఇప్పుడు చూడొచ్చు వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్లోనే కుట్టిండేది షర్ట్ ఇది. చూడొచ్చు ఎంత స్టిచ్చింగ్ ఉంది చూడండి. లెవెల్గా ఎట్లానమ్మా, ఎట్లాను లెఫ్ట్
థర్టీ సైజ్ అది పిల్లలకి.
ఇప్పుడు కొరియర్ లెలిన్ అనేసి ఇది రెడీ అవుతుంది.
పైకెత్తు.
లెలిన్, ఈ లెలిన్ ఫ్యాబ్రిక్లో పద్దెనిమిది కలర్స్ అవైలబుల్. ఒక తూరి మా ఫ్యాక్టరీకి వచ్చి విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్.
ఓకే,
ఫ్యాబ్రిక్ ఎలా ఉన్నది ఏమి అనేది తెలిసిపోతుంది మీకు.
ఎన్ని కలర్స్ వస్తాయనా
మొత్తం ప్యాకింగ్ కూడా ఇట్లా వస్తుంది. S M L X L double X L వరకు సైజెస్, డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం అన్ని కలర్స్ ఉన్నాయి. మీరు ఒక్క తూరి మా షాప్కు విజిట్ చేయండి. అంతా ప్రీమియం క్వాలిటీనే, లోకల్ క్వాలిటీ అయితే మన దగ్గర ఉండదు. మీరు ఒక తూరు షర్ట్ తొడిగిని చూసిన తర్వాత మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒక్క తూరు వచ్చి మా షాప్కు విజిట్ చేయండి. మన నల్లచెరువు మండ ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ వర్కర్స్ కూడా పనిచేస్తున్నారు. వాళ్ళ ముందని మీరే వచ్చి చూసి, మనం ఇక్కడే స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి మా ఫ్యాక్టరీలో కూడా మీరే చూసి తీసుకొని పోవచ్చు ఫ్రెండ్స్. ఎక్దమ్ ప్రీమియం క్వాలిటీ బాగుంటుంది ఫ్యాబ్రిక్. మీరు ఎన్నో దగ్గర తెస్తుంటారు బట్టలు, అయినా ఒక్క తూరి మా ఫ్యాబ్రిక్, మా గార్మెంట్స్, మా స్టిచ్చింగ్ చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది ఫ్రెండ్స్. అందరూ విజిట్ చేయండి. అందరూ దయచేసి ఒక్క తూరు వచ్చి మా ఫ్యాక్టరీకి విజిట్ చేయాలని కోరుకుంటున్నాను.
అనేది మ్యా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇల్లు ఇక్కడ చేస్తున్నప్పుడు కస్టమర్లకి అయితే కనుక మన నల్లచెరువే కాదు, వివిధ ప్రాంతాల నుండి ఎవరైనా కానీ వీళ్ళు కాంటాక్ట్ కావండి. కస్టమర్లకి మాత్రం అయితే కనుక వెయ్యికి నాలుగు షర్ట్లు, ప్యాంట్లు హోల్సేల్లో.
హోల్సేల్, రీటైల్, హోల్సేల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
షాపుల వాళ్ళు అయితే కనుక డైరెక్ట్ విజిట్ చేయండి, మీకు కావాల్సిన రేట్లో మీరు తీసుకెళ్ళండి, వాళ్ళకు కూడా అందుబాటులో ఉంటాయి. కస్టమర్లకి అయితే కన్నా మంచి ధరతో మంచి స్టిచ్చింగ్తో, ఇలాంటి స్టిచ్చింగ్ అయితే కన్నా మన నల్లచెరులో ఇన్ని రోజులు కూడా మేము అనుకుంటున్నాం, ఇన్ని రోజులు కూడా మనకు తెలియదు. కానీ మన బాబ్జాన్ అన్న ఒక్కసారి మనకి సంప్రదించడంతో మనకి మన ప్రేక్షకులందరి కోసం చూపించాలి అనేది మనం ఇది వీడియో చేయబోతున్నాం. వెయ్యికి నాలుగు మంచి అసలు ధూమ్ ధామే ఇవి షర్ట్లు చూస్తే కనుక ఎక్కడే కానీ దొరకవు, డైరెక్ట్ రావడం తీసుకెళ్ళిపోవడం.
స్టిచ్చింగ్ మీద
ఓకే, ప్లెయిన్ షర్టా?
ప్లెయిన్ అంతా డబల్ షోలర్.
ఎన్ని కలర్స్ వస్తాయి ఇవి?
దీంట్లో ఇప్పుడు పన్నెండు కలర్లు అవైలబుల్, అది పద్దెనిమిది కలర్లు. మొత్తం కలర్లు ఇప్పటికి ఫార్టీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్న. అవి అవి వచ్చేస్తే సిక్స్టీ కలర్స్ అవైలబుల్, అరవై కలర్లు.
మీ వద్ద? ఓకే ఓకే, ఎనీ కలర్ తీసుకోండి, అరవై కలర్లు అంట.
ఎన్ని కలర్స్, యా కలర్ అయినా తీసుకోవచ్చు.
ఓకే, అరవై కలర్లు.
మొత్తం double shoulder, double stitching friends. మీరు ప్యాటర్న్ కూడా ఫిక్స్ ప్యాటర్న్ ఎట్లా కూర్చుంటుందంటే చూడండి, అన్న చూడండి ఎట్లా కూర్చుంది, ఎక్కడే కానీ లూజ్ గీజ్ షోల్డర్ కానీ డౌన్ కానీ ఏమి లేకోకుండా మీరే వచ్చి మీరే వచ్చి మీరే ఇలా ఏ షర్ట్ కావాలంటే ఆ షర్ట్ ఓపెన్ చేసి తీసుకోవచ్చు మన దగ్గర.
ఇప్పుడు చూ అసలు బాగుందన్న స్టిచ్చింగ్ అయితే అసలు.
మొత్తం అనేసి ఇలా అంతా మొత్తం ప్యాకింగ్లో ఉంటుంది సరుకు. వచ్చి చూసుకోండి, ఒక టూర్ విజిట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ.
ఇంకొకసారి మీ నెంబర్ చెప్పండి.
మన contact number nine six seven six five zero five nine double seven. నా పేరు ఎస్ బాబ్జాన్. అందరూ విజిట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే నాకు ఈ పని నేర్పించింది నుంచి టైలర్ మదర్వలి, టైలర్ మదర్వలి అంటే మా బావగారు అతను, టైలర్ మదర్వలి బామార్దిని నేను. అందరూ వచ్చి ఒక తూరు విజిట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
మీరు ఎక్కడ నేర్చుకున్నారు ఇది ఫస్ట్?
టెన్ ఇయర్స్ ఫస్ట్ వచ్చేసి మా మదర్వలి నల్లచెరులో ఇక్కడ అతని దగ్గర త్రీ ఇయర్స్ పనిచేసిన తర్వాత మళ్ళీ బెంగళూరుకి వెళ్ళాను.
ఇక్కడ నల్లచెర్ల. గార్మెంట్స్లోనా?
గార్మెంట్స్లో టెన్ ఇయర్స్ పనిచేసిన బెంగళూరులో.
ఓ
అప్పటి నుంచి మన ఊరికి వచ్చేసి ఇక్కడే ఒక చిన్న గార్మెంట్స్ లాగా పెట్టుకొని ఒక పది మందికి ఉపాధి కల్పించాలనే ఆలోచనతో ఈ ఫ్యాక్టరీ అనేది సెట్ చేసుకున్నాను.
అవును,
ఆల్రెడీ మన దగ్గర సిక్స్ మెంబర్స్ వర్కర్స్ వస్తున్నారు, లేడీస్ అంతా లేడీస్ అవైలబుల్ ఇక్కడ, జెంట్స్ అయితే ఉండరు. వచ్చి పని చేసుకుంటారు. వాళ్ళ నెలకు వచ్చేసి శాలరీ ఏడు వేల రూపాయలు వచ్చి ఎనిమిది వేల రూపాయల వరకు ఇస్తున్నాం.
పర్లేదు.
మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు.
దాదాపు మన ఊర్లోనే ఒక పది మంది దాకా ఉపాధి కల్పిస్తున్నారంటే కొద్దిగా అభినందించాల్సిందే.
అవునండి.
వీళ్ళు ఫస్ట్లో మదహారోలి వీళ్ళు ఫస్ట్ గార్మెంట్స్ వచ్చి బెంగళూరులోకి వెళ్ళిపోయారు.
నాకు పని నేర్పించింది మదరవల్లి బాబు.
బెంగళూరులో వాళ్ళ కష్టం చూశారు, నష్టము చూశారు. ఇక్కడ మనకి సెట్ కాదు, మనమే దీన్ని ఒక్కసారి ఆలోచించి ఆలోచించారు కాబట్టి వీళ్ళు ఇప్పుడు మన నల్లచెరువులోనే ఎవరు కల్పించినంత మంది పది మంది దాకా ఉపాధి కల్పిస్తున్నారంటే వీళ్ళు నిజంగా అభినందించాలి. అలాగే మంచి ధరకే, అది కూడా ఎక్కువ ధర కూడా కాదు, చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ, మంచి క్వాలిటీ షర్ట్లు అయితే కన్నా అరవై పీసులు అరవై కలర్లు, దాదాపు నలభై నుండి అరవై కలర్లు ఉన్నాయి.
ఈ షర్ట్లు షాప్లో కొనాలంటే ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీకి తక్కువ ఫ్రెండ్స్. మీరు అదే డైరెక్ట్ మా దగ్గరకు వచ్చి తీసుకోండి, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్, థౌజండ్కి ఫోర్ షర్ట్స్. ఒక తూరి మీరు కానీ తొడిగినారంటే ప్యాటర్న్ కానీ స్టిచ్చింగ్ కానీ క్వాలిటీ కానీ మొత్తం ప్రీమియమే ఉంటుంది ఫ్రెండ్స్. లోకల్ అయితే ఉండదు మన దగ్గర, ఎందుకంటే ఇది ఓన్ మన లేబుల్ కాబట్టి ఎస్ఎండి, మనం అలాంటి పనులు చేయం. ఏదనుకైనా ప్రీమియం క్వాలిటీ ఉండే ఫ్యాబ్రికే స్టిచ్చింగ్ చేసి దాన్ని ఒక తూరు వాష్ చేసిన తర్వాత.
खाना खाना।